లీడర్స్, ఇది ఓన్లీ విన్ఫినిత్ లైట్గా ఫర్టిలైజర్ చల్లడం జరిగింది. విన్ఫినిత్ గ్రాన్యువల్స్ చేయడం జరిగింది. దీనికి దానికి ఫర్టిలైజర్ వేసిన దానికి ఒకసారి డిఫరెంట్ చూపిస్తా చూడండి. చూడండి, ఇది విన్ఫినిత్ ప్రొడక్ట్ వేసిన గంట ఇది. అమ్మ నాకైతే శాతం 10 కేజీల పైన ఉంది. అక్కడ ఒక గడ్డ కొంప. ఇది కౌంట్ చేస్తామా?
అయ్యో బాబు, అయ్యో బాబు, నీ పిల్కలు
పిలకలు వేయించుదాం, ఎన్ని ఉన్నాయి ఇట్లా
నేను
అమ్మ గణపతి బొప్పలాగా ఉంది ఇది. అమ్మ
అది ఎంతో బయలేస్తాడు పట్టు.
దిమ్మ ఇక్కడ చూడు, ఏం ఇట్లా పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక కిందికి పెట్టు. ప్లా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 27 28 29 30 30
అది కాదు,
31 32 33 33 34 35 36 36 37 38 39 40 41. ఇది ఇక్కడ అట్లా తీసుకురా, అది తీసుకొస్తా.
లేపుకోపోయాను పెట్టాపో ముందు అది లేపుకోపో.
ఇది మా పెద్దనాయన వాళ్ళది, మా పెద్దనాయన వాళ్ళది.
ఇది చూడు ఒకసారి, ఇది ఒకసారి ఇట్లనా?
ఒకసారి ఆగు, అట్లా నడుస్తున్నా, అట్లే పెట్టు. ఇలా గంట చూద్దాం. ఇది మా పెద్దనాయన వాళ్ళది.
ఇంకా కొంచెం ఒకటి 17.
ఎన్ని సంచులు వేసిన అన్నాడు? 17 సంచులు. 17 సంచులు ఫర్టిలైజర్ వేయడం జరిగింది. చూపిస్తా చూడండి, ఇది పరిస్థితి. ఇంకా పెట్టుకుందాం
ఏయ్
జరా గంట చూద్దాం.
ఆ గంట చూడు.
చూడండి,
కిందికెట్టు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21.
20. 21.
మనకు దీనికి 40 అంటే 20 తేడా.
10.
అది మన 40 పిలకలు ఉంటే ఇది 20 పిలకలు ఉంది. మంచిగా పెట్టింది వీడియో చూడండి. గంట కూడా డిఫరెన్స్ చూడండి ఎట్లుంటుంది. చూడండి. అబ్బో dino. This is Winfinite, power of Winfinite. Thank you Winfinite management, thank you, love you so much, thank you. ఇది అదర్
అదే అనేది. ఇది
ఇది other products. No, don't worry. పెట్టే బంద్ చేయగా.
<laughs>